ఐపీఎల్ 28వ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు రాజస్థాన్ రాయల్స్ ను 9 వికెట్ల తేడాతో ఓడించింది. జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో బెంగళూరు బౌలింగ్ ఎంచుకుంది. రాజస్థాన్ 4 వికెట్లు కోల్పోయి 173 పరుగులు చేసింది. బెంగళూరు 18 ఓవర్లో కేవలం ఒక వికెట్ మాత్రమే కోల్పోయి లక్ష్యాన్ని చేరుకుంది. ఆర్సీబీ తరపున ఆడిన విరాట్ కోహ్లీ తన టీ20 కెరీర్లో 100వ అర్ధశతకం సాధించాడు. అతడు 62 పరుగులు చేశాడు. ఫిల్ సాల్ట్ 33 బంతుల్లో 65 పరుగులు చేశాడు. దేవదత్ పాడికల్ 40 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. రాజస్థాన్కు చెందిన యశస్వి జైస్వాల్ 75 పరుగుల ఇన్నింగ్స్ ఆడాడు. ఆర్సీబీ 18వ ఐపీఎల్ సీజన్లో ఆర్సీబీ 6 మ్యాచ్ల్లో నాలుగో విజయాన్ని నమోదు చేసింది. ఆ జట్టు సాధించిన 4 విజయాలు కూడా సొంత మైదానానికి దూరంగా జరిగాయి. 2 పరాజయాలు సొంత మైదానంలో ఎదురయ్యాయి. మరోవైపు రాజస్థాన్ 6 మ్యాచ్ల్లో నాలుగో ఓటమిని చవిచూసింది. ఆ జట్టు కేవలం 2 మ్యాచ్ల్లో మాత్రమే గెలిచింది. ఐపీఎల్ 28వ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు రాజస్థాన్ రాయల్స్ ను 9 వికెట్ల తేడాతో ఓడించింది. జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో బెంగళూరు బౌలింగ్ ఎంచుకుంది. రాజస్థాన్ 4 వికెట్లు కోల్పోయి 173 పరుగులు చేసింది. బెంగళూరు 18 ఓవర్లో కేవలం ఒక వికెట్ మాత్రమే కోల్పోయి లక్ష్యాన్ని చేరుకుంది. ఆర్సీబీ తరపున ఆడిన విరాట్ కోహ్లీ తన టీ20 కెరీర్లో 100వ అర్ధశతకం సాధించాడు. అతడు 62 పరుగులు చేశాడు. ఫిల్ సాల్ట్ 33 బంతుల్లో 65 పరుగులు చేశాడు. దేవదత్ పాడికల్ 40 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. రాజస్థాన్కు చెందిన యశస్వి జైస్వాల్ 75 పరుగుల ఇన్నింగ్స్ ఆడాడు. ఆర్సీబీ 18వ ఐపీఎల్ సీజన్లో ఆర్సీబీ 6 మ్యాచ్ల్లో నాలుగో విజయాన్ని నమోదు చేసింది. ఆ జట్టు సాధించిన 4 విజయాలు కూడా సొంత మైదానానికి దూరంగా జరిగాయి. 2 పరాజయాలు సొంత మైదానంలో ఎదురయ్యాయి. మరోవైపు రాజస్థాన్ 6 మ్యాచ్ల్లో నాలుగో ఓటమిని చవిచూసింది. ఆ జట్టు కేవలం 2 మ్యాచ్ల్లో మాత్రమే గెలిచింది. ఐపీఎల్ 28వ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు రాజస్థాన్ రాయల్స్ ను 9 వికెట్ల తేడాతో ఓడించింది. జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో బెంగళూరు బౌలింగ్ ఎంచుకుంది. రాజస్థాన్ 4 వికెట్లు కోల్పోయి 173 పరుగులు చేసింది. బెంగళూరు 18 ఓవర్లో కేవలం ఒక వికెట్ మాత్రమే కోల్పోయి లక్ష్యాన్ని చేరుకుంది. ఆర్సీబీ తరపున ఆడిన విరాట్ కోహ్లీ తన టీ20 కెరీర్లో 100వ అర్ధశతకం సాధించాడు. అతడు 62 పరుగులు చేశాడు. ఫిల్ సాల్ట్ 33 బంతుల్లో 65 పరుగులు చేశాడు. దేవదత్ పాడికల్ 40 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. రాజస్థాన్కు చెందిన యశస్వి జైస్వాల్ 75 పరుగుల ఇన్నింగ్స్ ఆడాడు. ఆర్సీబీ 18వ ఐపీఎల్ సీజన్లో ఆర్సీబీ 6 మ్యాచ్ల్లో నాలుగో విజయాన్ని నమోదు చేసింది. ఆ జట్టు సాధించిన 4 విజయాలు కూడా సొంత మైదానానికి దూరంగా జరిగాయి. 2 పరాజయాలు సొంత మైదానంలో ఎదురయ్యాయి. మరోవైపు రాజస్థాన్ 6 మ్యాచ్ల్లో నాలుగో ఓటమిని చవిచూసింది. ఆ జట్టు కేవలం 2 మ్యాచ్ల్లో మాత్రమే గెలిచింది. ఐపీఎల్ 28వ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు రాజస్థాన్ రాయల్స్ ను 9 వికెట్ల తేడాతో ఓడించింది. జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో బెంగళూరు బౌలింగ్ ఎంచుకుంది. రాజస్థాన్ 4 వికెట్లు కోల్పోయి 173 పరుగులు చేసింది. బెంగళూరు 18 ఓవర్లో కేవలం ఒక వికెట్ మాత్రమే కోల్పోయి లక్ష్యాన్ని చేరుకుంది. ఆర్సీబీ తరపున ఆడిన విరాట్ కోహ్లీ తన టీ20 కెరీర్లో 100వ అర్ధశతకం సాధించాడు. అతడు 62 పరుగులు చేశాడు.
ఫిల్ సాల్ట్ 33 బంతుల్లో 65 పరుగులు చేశాడు. దేవదత్ పాడికల్ 40 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. రాజస్థాన్కు చెందిన యశస్వి జైస్వాల్ 75 పరుగుల ఇన్నింగ్స్ ఆడాడు. ఆర్సీబీ 18వ ఐపీఎల్ సీజన్లో ఆర్సీబీ 6 మ్యాచ్ల్లో 4వ విజయాన్ని నమోదు చేసింది. ఆ జట్టు సాధించిన 4 విజయాలు కూడా సొంత మైదానానికి దూరంగా జరిగాయి. 2 పరాజయాలు సొంత మైదానంలో ఎదురయ్యాయి. మరోవైపు రాజస్థాన్ 6 మ్యాచ్ల్లో 4వ ఓటమిని చవిచూసింది. ఆ జట్టు కేవలం 2 మ్యాచ్ల్లో మాత్రమే గెలిచింది.